కరీంనగర్ మాజీ ఎంపీ వినోద్ రావు కుటుంబ సభ్యులకు చెందిన హోటల్లో అర్ధరాత్రి నుంచి పోలీసులు సోదాలు చేశారు. వినోద్ కుమార్ సన్నిహితులు మల్టీప్లెక్స్ లో సోదాలు, ఆరు పాయింట్ అరవై ఏడు కోట్లు సీజ్. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ సన్నిహితులకు చెందిన ప్రతిమ మల్టీప్లెక్స్ లో పోలీసులు సోదాలు చేశారు. కార్డ్బస్ బాక్సుల్లో ఉంచిన ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. అక్కడ లెక్కలో చూపని నగదుందని సమాచారం రావడంతో సోదాలు చేశామని పోలీసులు తెలిపారు.